గుంటూరు జిల్లా చేబ్రోలు మండలం వడ్లమూడిలోని విజ్ఞాన్ యూనివర్సిటీ ప్రవేశాలకు వీశాట్ నోటిఫికేషన్ విడుదల చేశారు university vice chancellor colonel professor P Nagabhushan. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ విజ్ఞాన్ యూనివర్సిటీ ఉద్యోగాలు, పరిశోధనలకు పెద్దపీట వేస్తుందన్నారు. అన్ని విజ్ఞాన్ కార్యాలయాలు, యూనివర్సిటీ వెబ్సైట్లో దరఖాస్తులు అందుబాటులో ఉంటాయన్నారు. రెండు వేల ఇరవై ఏడు మార్చి ఒకటి నుంచి ఏప్రిల్ పదిహేను వరకు బీటెక్, బీ ఫార్మసీ ప్రవేశ పరీక్ష జరగనున్నాయని తెలిపారు. వీశాట్ రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడు దరఖాస్తుకు చివరి తేదీ ఫిబ్రవరి ఇరవై ఐదు అని చెప్పారు. దేశవ్యాప్తంగా పలు రాష్ట్రాల్లో పరీక్షా కేంద్రాలు నిర్వహిస్తున్నామని, ప్రతిభావంతులకు స్కాలర్షిప్లు అందజేస్తున్నట్లు తెలిపారు. విద్యార్థులు యూనివర్సిటీ వెబ్సైట్లో ద్వారా దరఖాస్తు చేసుకోవాలని సూచించారు. ఇక ఈ కార్యక్రమంలో incharge registrar doctor Dirisala Vijayaramu, dean admissions doctor K V Krishnakishore, director admissions deputy registrar Gaurishankarrao తదితరులు పాల్గొన్నారు.
Vignan has been trying to aim at maintaining one is to fourteen, which means for every fourteen students, we want to ensure one teacher available. Our effort has been this. Our goal has been to maintain one is to fourteen, and even when one is to fourteen is tried to be maintained, at least practically, it would halt at one is to sixteen or one is to eighteen, which is a very, very big focus and attention. And that's the reason why parents should prefer, students should prefer joining Vignan, because you will get personal care, personal attention, not to just pass an examination, not just to get a degree, but to become a holistic person in life.
N B A కూడా పది ప్రోగ్రామ్స్కి ఎన్బిఏ అక్రిడేషన్ ఉంది. అలాగే నాక్ ఏ ప్లస్ గ్రేడ్ ఉంది మాకు లాస్ట్ ఫైవ్ ఇయర్స్కి. అలాగే అక్రిడేషన్స్తో పాటు అదర్ సంస్థల దగ్గర కూడా అక్రిడేషన్స్ ఉంది, ఇంటర్నేషనల్ అక్రిడేషన్స్ కూడా ఉన్నాయి. ఇవన్నిటితో పాటు మేము చాలా wide spectrum of programs offer చేస్తున్నాము, ఫ్రమ్ సైన్స్ టు ఇంజనీరింగ్. రాబోయే ఇయర్కి both under graduate, post graduate and also P H D admission notification ఎన్ని ఉన్నాయి. అలాగే బీబీఏ, బీసీఏ, బీఎస్సీలో maths, statistics, computers, data science, అలాగే psychology, B Pharmacy, B S C agriculture science courses ఉన్నాయి.
వీసాట్ ఎగ్జామినేషన్ అయితే మీరు ఈవెన్ నార్త్ ఈస్టర్న్ స్టేట్స్ నుంచి ఆల్ పార్ట్స్ ఆఫ్ వరల్డ్ నుంచి you can write the examination by logging in to admissions dot Vignan dot A C dot in I N. ఈ వెబ్సైట్ లోకి వెళ్ళి మీరు ఆన్లైన్ లో అప్లై చేసుకుని మీరు మీ ఇంటి దగ్గర నుంచే మీరు ఎగ్జామ్ రాసుకోవచ్చు. మీ మొబైల్ నుంచి కానీ, మీ ల్యాప్టాప్ నుంచి కానీ, మీ డెస్క్టాప్ నుంచి కానీ మీరు ఎగ్జామ్ రాసుకునే అవకాశం ఇచ్చాం. దాని తర్వాత రిజల్ట్ గురించి కూడా మన డీన్ అడ్మిషన్స్ మీరు మీకు ఎక్స్ప్లెయిన్ చేశారు. ఆ స్కాలర్షిప్స్ అవన్నీ కూడా వర్తిస్తాయి అనమాట అండి. మీరు ఎగ్జామ్ మాత్రం చాలా కంఫర్టబుల్ గా మీరు ఆన్లైన్ లో కూడా రాసుకోవచ్చు. లేదు జూనియర్ కాలేజెస్ లో మా వాళ్ళు ఆఫ్లైన్ ఎగ్జామినేషన్ కూడా పెడతారు, దాన్ని.